సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం కొండాపురం గ్రామంలో మహిళా సంఘం పేరుతో ఓ మహిళ 6 లక్షల మోసానికి పాల్పడింది. ఇందిరా-2 గ్రూప్లో వీబీకే కవిత అనే మహిళ తమ పేరుపై అధిక రుణం తీసుకుని మోసానికి పాల్పడినట్లు బాధితులు తెలిపారు. ఒక్కొక్కరికి 33 వేలు రుణం వచ్చిందని, అయితే తమ సంతకాలు ఫోర్జరీ చేసి 83 వేలు అప్పుగా తీసుకున్నట్లు కవిత సృష్టించిందని వాపోయారు. గ్రూపు పేరుతో మొత్తం 10 లక్షల అప్పు తీసుకుని వారికి 4 లక్షలు మాత్రమే ఇచ్చినట్లు బాధితులు వెల్లడించారు. గడువు తీరిపోవడంతో బ్యాంకుకు వెళ్లి ఆరా తీయగా అసలు విషయం బయటపడిందన్నారు. తమకు న్యాయం చేయాలంటూ గ్రామ పంచాయతీ ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
మోసం చేసినటువంటి వీబీకే కవిత గారిని కవిత గారిపై చర్యలు తీసుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. మహిళా సంఘాలని మోసం చేసిన వీబీకే కవిత గారిపై న్యాయం చేయాలి. మహిళా సంఘానికి వెంటనే న్యాయం చేయాలి. మహిళా సంఘానికి వెంటనే మహిళా సంఘం డబ్బులు వెంటనే వారికి తిరిగి ఇవ్వాలి. వెంటనే వాళ్ళకి తిరిగి ఇవ్వాలి.
12 మంది సభ్యులున్న ఇందిరా-2 గ్రూప్ లో 4 లక్షల రూపాయలు లోన్ తీసుకొని మనిషికి 33,150 రూపాయలు వీళ్ళకి ఇచ్చి ప్రామిసరీ నోట్ల మీద కావచ్చు వీళ్ళకి 83,300 రూపాయలు ఇచ్చినట్టుగా ప్రామిసరీ నోట్లు రాయడం జరిగింది. వీళ్ళ మహిళా సంవహన సంఘం సభ్యులు లీడర్ల తీర్మానాలు సంతకాలు ఫోర్జరీ చేసి వీళ్ళకి 7.5 లక్షలు ఇచ్చినట్టుగా 10 లక్షలు విత్డ్రా చేసినట్టుగా ఈ స్టేట్మెంట్ లో కనబడతా ఉన్నది. ఈ మీడియా ద్వారా ఈ అధికారులకి వినతి చేస్తా ఉన్నాను, తక్షణమే ఈ అవినీతిపై చర్యలు జరిపి వీబీకే గారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
4 లక్షల లోన్ ఇచ్చి 10 లక్షల అమౌంట్ అప్పు లోన్ ఉందని చెప్పింది. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే ఈ విషయం మొత్తం బయటపడింది. మాకు తెలియదు ఇంతవరకు. 29 నెలలు కట్టామండి. 33,300 తీసుకుని 29 నెలలు కట్టాం. 12 మందిని కట్టాం. మేము 29 నెలలు కట్టినాం. తీసుకున్నది 4 లక్షల బాకీ, ఇంకా తీరలేదంటుంది. మాకు న్యాయం జరగాలని కోరు.